విపక్ష కూటమికి అవకాశాలు లేవు అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏని అలాగే మోదీని అనడానికి. ఇప్పుడు ఉదాహరణకి మోదీని అవినీతి కేంద్రంగా దుయ్యబట్టాలి అన్నా కష్టమే. PM cares funds అన్నారు, వర్కౌట్ అవ్వలేదు. ఎలక్టోరల్ బాండ్స్ అన్నారు, అన్ని పార్టీలు విరాళాలు తీసుకున్నాయి, అధికార పార్టీ కాస్త ఎక్కువ వచ్చాయి. దానికి కూడా ఇవాళ మోదీ ఒక ప్రత్యేక ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చారు. కావాలంటే ఆ వీడియో కూడా పెడతాం, చూడండి. అయితే ఇక్కడ ఇవన్నీ కూడా బెడిసి కొట్టడంతో ఏం చేస్తున్నారు, మోదీ మళ్ళీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారు, ఇదే పదే పదే చెబుతూ ఉన్నారు, ఎక్కడ పడితే అక్కడ ఎన్నికలు తీసేస్తారు అని చెప్పి. దీంతో మోదీ కూడా దీనిపైన రియాక్ట్ అయ్యారు. దేశాన్ని వికసిత్ భారత్గా మార్చేందుకు ఇక్కడ మేము ప్రయత్నిస్తూ ఉంటే విపక్ష కూటమి నేతలు దాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దేశంలోని రాజ్యాంగ వ్యతిరేకులను శిక్షించేందుకు ప్రస్తుతం ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. బీహార్లోని గయా జిల్లాలో ఇవాళ జరిగిన ఎన్నికల ర్యాలీలో మోదీ చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి. కాంగ్రెస్, రాష్ట్రీయ జనతాదళ్ సహా ఇతర ప్రతిపక్ష నాయకులు ఈ రాజ్యాంగంతో రాజకీయాలు కొత్తగా చేస్తున్నారని విమర్శించారు. తనను బలహీనపరచడానికే ఈ రాజ్యాంగం పేరుతో అబద్ధాలు చెబుతున్నారని ఆరోపించారు. ఎన్డీఏ రాజ్యాంగాన్ని గౌరవిస్తుంది, దాన్ని ఎవ్వరూ మార్చలేరు అని స్పష్టం చేశారు. ఆర్జేడీ బీహార్కు ఎంతో ద్రోహం చేసిందని ఈ సందర్భంగా చెప్పారు మోదీ. జంగిల్ రాజ్, అవినీతి అనే రెండు విషయాలను మాత్రమే ఆర్జేడీ రాష్ట్రానికి ఇచ్చిందని అందరికీ గుర్తు చేసే ప్రయత్నం చేశారు. ఆర్జేడీ హయాంలో రాష్ట్రంలో అవినీతి అభివృద్ధి చెందిందని తెలిపారు. ఆర్జేడీ కాంగ్రెస్లు సామాజిక న్యాయం పేరుతో రాజకీయాలు చేస్తున్నాయన్నారు. ఇండీ కూటమికి ఒక్క సీటు కూడా గెలిచే అవకాశం లేదని ఈ సందర్భంగా స్పష్టం చేశారు మోదీ.